మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం కోనేరు ప్రాంతంలో రహదారి గోతుల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒడిశా ఆంధ్ర సరిహద్దు వద్ద ఉన్న ఈ రహదారిలో గోతుల మూలంగా ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా సమస్య పరిష్కారం కాలేదని విమర్శించారు. సిపిఎం నాయకులు కొల్లు సాంబమూర్తి మాట్లాడుతూ 4 కోట్ల టెండర్లు జరిగినా పనులు ఆలస్యమవుతున్నాయని తెలిపారు. ప్రజలు తమ సమస్యలను పట్టించుకొని ప్రజాప్రతినిధులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓకేనా? పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి పార్వతీపురం నుండి కూనేరు వరకు ఈ రహదారి విధండి, రహదారి ఉంది. ఈ రహదారిలో గతంలో అనేక సార్లు గోతులు గుమ్ములు కప్పారు తప్ప ఇదండి గుమ్ము కప్పలేదు. మొత్తం ఇదండి చూడండి, సుమారు ఎంత లోతు ఉందండి. ఈ లోతు ఇప్పటికే అనేక వరికే వాళ్ళు పడిపోయి కాలు చేతి తిరిగిపోయినాయి. మేము స్వయాన కలెక్టర్ గ్రీవెన్స్ ఇచ్చారు సారు, ఈ గోతులు కప్పండి అంటే ఆర్ఎంపతి గారు 4 కోట్లు మంజూరు అయ్యేవి టెండర్లు పిలుస్తామంటారు. ఆ 4 కోట్లు మంజూరు అయ్యేవి టెండర్లకు ఎప్పుడు పిలుస్తారు? మరి ఇలాగైనా తెప్పని తెలియజేస్తున్నాం. ఇదండి ఎంత ఘోరం చూడండి. ఇది నీరైతే మరి కనిపించండి మొత్తం. ఈ నీరైతే నీటిలో పడిపోయి అనేక మంది కాలు చేతి తిరిగిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ 4 కోట్లు ఏవైతే అన్నారో ఆ 4 కోట్లు అన్నీ విడుదల చేసి టెండర్లు వేసి ఈ మరమ్మతు పనులు చేపట్టాలి. అంతకు ముందు 2 లోడ్లు కనీసం 50,000 రూపాయలు డబ్బులు లేవా? ఈ గోతులు కప్పితే ఇటు వాహనదారులు ఈ ప్రయాణికుల పిల్లలు కాపాడని చెప్పి కోరుతున్నాం. ఈ నెలాఖరికి కానీ ఈ మరమ్మతు పనులు చేపట్టకపోతే పెద్ద ఎత్తున.